ఆరుష్, All Out ఆన్ చేయమాకు.
ఎందుకు డాడీ?
క్లోజ్గా ఉన్న ఏసీ రూమ్‌లో ఈ All Out యూజ్ చేయకూడదు.
మా దోమల చేత బాగా కుట్టించుకున్నామా?
అలా కాదు ఆరుష్, మనం పనుకునే ఏసీ రూమ్ క్లోజ్డ్‌గా ఉంటుంది కదా! అలాంటి క్లోజ్డ్ రూమ్స్‌లో ఇలాంటి ఆల్అవుట్స్ అస్సలు వాడకూడదు. ఇది నేను చెప్పేది కాదు ఆరుష్. All Out బ్యాక్ సైడ్ కూడా అలాగే రాసుంది.
అలా వాడితే ఏమవుతుందంట?
అలా వాడితే మనకి ఆస్తమా, తలనొప్పి, ఇంకా ముక్కుకు సంబంధించిన సమస్యలు వస్తాయి. ప్రెగ్నెంట్ లేడీస్‌కి అయితే ఇది అస్సలు మంచిది కాదు.
మరి దోమల్ని ఎలా ఆపాలి డాడీ?
అందుకని మనం పనుకునే రూమ్‌లో 2 అవర్స్ ముందు All Out ఆన్ చేసి డోర్‌లన్నీ ఓపెన్ చేసి పెడితే దోమలన్నీ బయటికెళ్ళిపోతాయి. ఇంకా ఏదైనా 1, 2 దోమలు ఉన్నాయనుకో, దోమల బ్యాట్ యూజ్ చేస్తే సరిపోతుంది.
అవునా డాడీ, అంతేనా?
అంతే ఆరుష్. కానీ పొరపాటున కూడా క్లోజ్డ్ ఏసీ రూమ్‌లో All Out ఆన్ చేయడం మంచిది కాదు.
ఓకే, ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమైంది డాడీ.
నేను ఆల్రెడీ 2 అవర్స్ ముందే ఆ పని చేశాను. మీరింక మాటలాపి పడుకోండి.
ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్‌ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వెంటనే షేర్ చేయండి.
పడుకోమన్నానా?
మీరు ఎవరు?
Sitaaaru Facts channel నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.